నమస్తే అందరికీ, అంతా మంచేనా? జెండా వందనం పండుగ సంబరాలన్నీ మంచిగా అయినట్టేనా? సరే, ఇక వరుసగా పండుగల మీద పండుగలు, సెలవుల మీద సెలవులు వస్తున్నాయి కదా. అన్నట్టు ఇలా చిన్న కిట్టయ్య బర్త్డే కూడా. మరి ఆ చిన్న కిట్టయ్య పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చలో, అందరికీ నిన్న పంద్రా ఆగస్టు పండుగ ఒకటే ఉండే కదా, కానీ మన ఆంధ్ర మహిళా మనులకు డబుల్ పండుగ అయింది నిన్న. దేశానికి స్వతంత్రం వచ్చిన రోజే రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళి ఎక్కడికన్నా ఫ్రీగా బస్సులలో తిరిగే స్వతంత్రం కూడా వచ్చినట్టు అయిపోయింది. అరే స్త్రీ శక్తి పథకం కింద ఆంధ్ర ఆడవాళ్ళకి ఇంకింత శక్తినిచ్చే పథకం షురూ చేసిండు కదా సీఎం బాబు సారు. ఇక ముచ్చటేందో పురాగరుచుకుందాం పారిగా.
ఆ పంద్రాగస్టు పండుగ పూట ఆంధ్ర మహిళామణులకు ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు పథకం శాల్ చేస్తామని చెప్పే కదా. చెప్పినట్టుగానే నిన్న ఫ్రీ బస్సు పథకాన్ని బస్సు ఎక్కి ప్రయాణం చేసి మరీ షురూ చేసిండు సీఎం బాబు సారు. పథకం షురూ చేసేందుకు ఉండవల్లికెళ్ళి విజయవాడ దాకా బస్సు ఎక్కి ప్రయాణం కట్టొచ్చిర్రు C M Babu sir, deputy C M Pawan Kalyan sir, మంత్రి నారా లోకేష్ సార్లంతా. ఇక చూడు, ఒక్క సీట్ల ఒక లీడరు, పక్కకేమో మహిళ, ఇట్లా కలిసి కాంబినేషన్లో కూర్చున్నారు. ఇక వస్తస్త తొవ్వ పొడుగుత ఆడోళ్ళంతా రెండు దిక్కుల నిలబడి సీఎం బాబు సార్కు ఏపీ సర్కార్కు జేజేలు కొట్టిర్రు. ఆడాడ బస్సాపి ఆడోళ్ళతో ముచ్చట్లు కూడా పెట్టిండు సారు. ఉచిత బస్సు ప్రయాణ పథకం షురూ చేస్తున్నాం, మరి మీరు ఏమనుకుంటున్నారని అరుచుకున్నట. ఇంకేమంటారు, ఇంకా మీరు ఏం చేసినా సూపర్ అనే చెప్పిరట సార్కు. ఆడికెళ్ళి చక్కగా బెజవాడ బస్టాండ్కు చేరుకున్నాక ఆడ పెట్టిన సభల రాష్ట్రంలో ఉన్న మహిళక్కలను ఉద్దేశించి స్పీచ్ ఇచ్చిర్రు అంతా. మంత్రి Lokesh sir, deputy C M Pawan sir కూడా మాట్లాడిర్రు.
Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, city metro express బస్సుల్లో మహిళలంతా ప్రయాణించవచ్చు. మహిళా ప్రయాణి ప్రయాణికులందరికీ జీరో షేర్ టికెట్ జారీ చేసి ప్రయాణానికి అనుమతిస్తారు.
ఎక్కువ తక్కువ మాటలు చెప్పండి, అన్న లోకేష్ చెప్పాడు తోలు తీస్తాడని.
తర్వాత సీఎం బాబు సార్ మాట్లాడుకుంటా ఈ స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకంతో సూపర్ సిక్స్ పథకం సూపర్ హిట్ అయిందని గర్వంగా చెప్తున్నా అని మాట్లాడిండు.
ఈ రోజు గర్వంగా చెప్తున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్, అవునా కాదా? ఏప్రిల్ నుంచి ఇస్తానని పెంచిన పింఛన ఏప్రిల్ నుంచి ఇచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
కానీ మీరు గమనిస్తున్నారో లేదో, సభ స్టేజ్ వెనుక బ్యాక్గ్రౌండ్లో బస్సులు నిలబెట్టిరు చూసిరా. ఈ మొన్నగట్టనే అన్నదాత సుఖీభవ పథకం పైసలు వేసేటప్పుడు కూడా పొలంలో నవారు మంచాలు వేసుకుని పథకం పైసలు పంచే ప్రోగ్రాం షురూ చేసిండు బాబు సారు. ఏదన్నా సరే సిచ్యువేషన్కు తగ్గట్టు స్పాట్ను సృష్టించుట్లా సీఎం బాబు సారు తర్వాతనే ఇవ్వలైనా. ఇక స్పీచ్లైనాక బస్సుల కాడికి పోయి పూజలు పూర్తి చేసి కొబ్బరికాయలు కొట్టినాక ఉచిత బస్సు పథకం జెండాను ఊపి వరుసగా ఐదు బస్సులను పంపి ఎక్కిపోయే మహిళా ప్యాసింజర్లకు బై బై చెప్పిర్రు అంతా.
ఇగేందిగా ఆంధ్ర మహిళకలకు బస్ ఛార్జీల ఖర్చులు తప్పినట్టే. ఏటేటు తిరుగుతారో ఏమేం పనులు చేసుకుంటారో గాని ఇంకా నాలుగేళ్లు గుత్తపో. కాబట్టి సీట్ల కాడ కొట్లాటలు పెట్టుకోకుండా నిమ్మలంగా ప్రయాణాలు కట్టుర్రి.
ఇక అట్లా బెజవాడ బస్ స్టాండ్లో బాబు సార్ అండ్ కో లీడర్లు అంతా ఉచిత బస్సు పథకాన్ని షురు చేసిరు కదా. వాళ్ళు అక్కడ జెండాలు ఊపి బస్సులు షాల్ చేయంగానే కతిమ జిల్లాలలో లీడర్లు ఫ్రీ బస్సు పథకానికి పచ్చ జెండాలు ఊపిరు. అయితే అందరు వేరే, మన హిందూపురం టైగర్ బాలయ్య బాబు వేరే కదా. లీడర్లంతా బస్సులలో కూర్చొని నిమ్మలంగా ప్రయాణించి మహిళా మనులకు సున్నా ఛార్జీ టికెట్లు ఇచ్చి పచ్చ జెండాలు ఊపి పథకం షాల్ చేస్తే బాలయ్య బాబు ఏమో ఏకంగా బస్సు స్టీరింగ్ పట్టి పథకం షాల్ చేసిండు. పారి ఎట్లా నడిపిండో చూద్దాం ఇక. ఏ తప్పుకోరి తప్పుకోరి, బాలయ్య బాబు బస్సు వస్తుందిగా.
ఫ్రీ బస్సు పథకాన్ని అందరి లెక్క బస్సులో కూర్చోనో బస్సు ముంగట నిలబడో జెండా ఊపి ఓపెనింగ్ చేస్తే బాలయ్య బాబు స్పెషాలిటీ ఏముంటది? ఇక చూసుకో నా సామిరంగా డైరెక్ట్ డ్రైవర్ సీట్ ఎక్కి స్టీరింగే పట్టిండు. అగో సారే స్కీమ్ ఓపెనర్, సారే డ్రైవర్, సారే కండక్టర్, ఆల్ ఇన్ వన్ అయిండు బాలయ్య బాబే. పోయి దప్పున వెనక కూసోమా, అసలే డ్రైవర్ బాలయ్య బాబు అక్కడ. అప్పుడు ఎన్నడో వెనకట లారీ డ్రైవర్ సినిమాల పెద్ద బండి నడిపిండంటే మళ్ళీ ఇప్పుడే అనుకుంటా. చలో ఇక షురు. అరే వా, మంట పెడితే తయారైతుంది నిప్పు. మన బాలయ్య బాబే అందరికంటే తోపు. ఇక చూడు ఇటు స్టీరింగ్ తిప్పుడు, అటు షేక్ హ్యాండ్లు ఇచ్చుడు, నడిపేది కొత్తగానే కానీ ఎక్స్పర్ట్ లెక్క నడిపిస్తుండు. అగ చూడు ఎంతమంది పోటీ పడుతున్నారో. బస్సు ఎదురుగా వస్తున్నా పక్కకు జరుగుతలేరు జనాలు. జరుగురు జరుగురే అన్నలో, అసలే నడిపేది బాలయ్య బాబు ఇక్కడ. బస్సుకు మీరు ఎదురొచ్చినా మీకే రిస్కు, మీకు బస్సు ఎదురొచ్చినా మీకే రిస్క్ అవుతుంది మరి. ఇక బస్ స్టాండ్లకి వెళ్ళి మెయిన్ రోడ్ ఎక్కంగానే చూడు మొదలు గేరు పడ్డదా లేదా అని అడిగిండు. కానీ తర్వాత బస్సు కథ ఏందో అర్థం కాగానే రయ్యన ఎట్లా దూసుకుపోయిండో. ఇక రైట్ హిందూపురం బస్ స్టాండ్లకి వెళ్ళి క్యాంప్ ఆఫీస్ దాకా రెండు కిలోమీటర్ల దూరం రెప్పగొట్టేటంత సేపట్ల దూసుకపోయిండు. ఇక కిందికి దిగినాక ఏమన్నాడో చూడు.
నేను ఇంత బాగా తోలుతాను అనుకున్నారా? అయ్యి కాదు, అసలు నిజం చెప్పాలంటే ఎవరు నా డ్రైవింగ్లో కూర్చోరు, మా ఆవిడే కూర్చోదు. మీరా డ్రైవర్ రెడీ లేదు, ఇంకో బండి తెప్పించుకుంటా, మీరు వెళ్ళండి అంటది నన్ను. ఆవిడ వేరే కారు తెప్పించుకుంటుంది, డ్రైవర్ వేరే వేరే కారు తెప్పించుకుంటుంది.
అగో బస్సు దిగినాక బాంబేసినంత మాట అన్నాడు. సారు డ్రైవింగ్ చేస్తా అంటే సారోళ్ళ ఇంటామనే ఎక్కదట కారు. ఈ ముచ్చట ముందే చెప్పుంటే ఎక్కేటోళ్ళ మొక్కలలో ఎక్స్ప్రెషన్లు ఎట్టుండేటియో గాని చెప్పకపోవడే మంచిగైంది అని సారు ముంగట అనలేక మోమాట పడ్డోళ్ళంతా సారెనక గుసగుస పెట్టుకున్నారట.
ఇక అట్లా నందమూరి నటసింహం బాలయ్యబాబు బస్సు స్టీరింగ్ తిప్పితే మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సారేమో కండక్టర్ అయిండు. ఇగో మహిళా ప్యాసింజర్లతో నిలబడి ఆధార్ కార్డులు చూపెడితే ఏడికి పోవాలని అరుచుకొని టికెట్లు చింపిస్తుండు.
మహిళలకి ఫ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజే ప్రారంభించినాడు. సో మీరు టికెట్ డబ్బులు ఇవ్వద్దండి.
అయ్యో బస్సు ఆక్యుపెన్సీ మరీ తక్కువైనట్టుందిగా సారు, ఉచిత పథకం అంటే ఊరికొచ్చి ఎక్కుతారనుకుంటే గిదేంది, పబ్లిక్ తెలియదా పండుగ బిజీలో పడ్డరా? ఒక్క రెండు మూడు రోజులైతే సీట్లు కానరానంత ఫుల్లుగా నిండిపోతాయేమో. ఇక ఇడి చూడుర్రి,
ఎక్కడి వరకు టికెట్ తీసుకున్నా అక్కడి వరకు వెళ్ళాల్సిందే.
ఎవరో గుర్తుపట్టిరా? ఆయనతో నిజంగానే ఆర్టీసీ కండక్టర్ అనుకునేరు. మంత్రి కొల్లు రవీంద్ర సారుల్లా కండక్టర్లు దొడుక్కునే కాకి డ్రెస్ దొడుక్కొని రియల్ కండక్టర్ లెక్క మారి ఆడోళ్లకు ఫ్రీ టికెట్లు కొట్టిండు. ఇట్లా ఇట్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలంతా ఎక్కడోళ్ళు అక్కడ బస్టాండ్ల బస్సులెక్కి కొత్త పథకాన్ని పండుగ లెక్క షురూ చేసిర్రు.
ఇప్పుడు ఎవరన్నా పేరంటానికో పెళ్లికో శుభకార్యానికో పిలిచి దగ్గరికి పోయినాక మందలియకుంటే ఏమనుకుంటారు చెప్పురి. ఇలాగేమైనా మర్యాద తెలుసా? పనివాడు అంత దూరం పోతే వలకరియరా, దగ్గరకు వచ్చి మందలియరా, గింతగర్ర దేనికాలకు, ఇంకోసారి వాళ్ళ ముఖం కూడా చూడద్దు. శిషి నేను పోతే కళ్ళగానరా, గింత కళ్ళు నెత్తికెక్కిన ఆయమ్మ వాళ్ళకు చూస్తా వాళ్ళ గర్ర ఎన్ని రోజులు ఉంటుందో చూస్తా అని మస్తు ఫీల్ అవుతారు కదా. అగో కడప జిల్లా ఎమ్మెల్యే మాధవక్క కూడా మళ్ళోసారి గదే ఫీలింగ్ పెట్టుకొని అలిగింది. నేను అలిగిన ఐ హర్టు బుంగమూతి పెట్టుకున్నా అని అలిగి ఎట్లున్నదో చూడురిగా. కడప జిల్లా ఎమ్మెల్యే మాధవిరెడ్డక్కకు స్టేజీల మీద వేసిన కుర్చీలల్లో కూసోవద్దనే శాపం గిట్లా ఉన్నదో ఏందో పోర్రి. మీటింగులు వేసే కుర్చీలతోటి పెద్ద పేషీలే అవుతున్నాయి అక్కకు. కడపలైన జెండా వందనం సంబరాలకు పోయి నాకు స్టేజీ మీద కుర్చీ లేదు, నన్ను స్టేజీ మీదకు విలువలేదని మస్తు హర్ట్ అయిపోయింది అక్క. హర్ట్ అవుడే కాదు, అలిగి ఆఫీసర్ల మీద గులిగింది కూడా.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు
కడప రెడ్డి అక్క అలిగిందన్న సంగతి తెలుసుకొని జేసీ మేడం దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే గారు స్టేజ్ మీదకు రారి, అవన్నీ మనసులో పెట్టుకోకురని మస్తు బతిలాడింది. నువ్వేందమ్మా నాకు చెప్పేదన్నట్టే ఆమె మీదకు గుడ్లూర్మి చూసింది ఇట్లా.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు
ఇక అటెంక ఎస్పీ సార్ వచ్చిండు. పక్క పొంటిన ఆఫీసర్ను పిలిచి అరే చూసుకోవద్దా అనబా, ఎమ్మెల్యే మేడాన్ని స్టేజ్ మీద కుర్చేయద్దా అని ఆఫీసర్ మీద ఎస్పీ సార్ గరం అయిపోయే. ఇక వాళ్ళు ఎవరు పిలిచినా వస్తలేదని మళ్ళా కలెక్టర్ సార్ కిందకు దిగి వచ్చిండు. మేడం పైకి రారి అని చెప్పి పిలిచిండు. ఏ ఇప్పుడెందుకు లేరు కలెక్టర్ గారు, ఎవరికేం విలువిస్తారు అంతా చూస్తున్నాం అన్నట్టే కలెక్టర్ మీద కూడా గరమైంది రెడ్డి అక్క.
అన్ని మన ముందు నుంచి ప్రగతి రథ చక్రాలుగా
పైకి రాకుంటే ఇగో కింద ఈడ సీట్లున్నాయి ఆడనన్న కూర్చోరు మేడం అని చెప్పిండు కలెక్టర్ సారు. అక్క మాత్రం జిద్దుకు అట్లనే నిలబడున్నది. ఏమన్నా మా ఇంట్లో పెళ్ళికి వచ్చిరా, మా ఇంట్లో పేరంటానికి వచ్చిరా, ఏహ ఎంతసేపు బతిలాడాలి అన్నట్టు కలెక్టర్ సార్ కూడా సాక్క మళ్ళీ స్టేజ్ మీదకి వెళ్ళిపోయిండు. ఇక అర్ధగంట అట్లనే నిలబడి కుత కుత ఉడికిపోయి సలసల మసిలిపోయి మాధవక్క ఆడికించి ఇక చక్కగా వెళ్ళిపోయింది. మొన్నట్లనే జెడ్పీ మీటింగ్లో మున్సిపల్ మీటింగ్లో కూడా నాకు స్టేజ్ మీద కురిసేయరా అని పెద్ద లొల్లే చేసింది. ఇప్పుడు ఇట్లా అయితే స్టేజ్ మీద జిల్లా మంత్రి ఫరూక్ సార్కు జిల్లా పెద్ద ఆఫీసర్కు కురిసేసిరు కానీ నియోజకవర్గ ఎమ్మెల్యేకు కురిసేయరా అని కుత కుత ఉడికిపోయింది అక్క. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లీడర్లు కావాలనుకునేదే కుర్చీల కోసం. ఆ కుర్చీలు ఎక్కడున్నాయో దాన్ని బట్టే వాళ్ళ ఇలువ అనుకుంటారు. ఆ కుర్చీలల్లో కూర్చొనే పతార చూయించుకుంటారు. అటువంటి కుర్చీని స్టేజ్ మీద వేయకుండా స్టేజ్ కింద వేస్తే అక్కకు నాదా అని అనిపించదా మరి? ఇక హైకమాండోళ్ళు అక్క కుర్చీ బాధలు చూసి ఏదైనా క్యాబినెట్ పదవి ఇచ్చి పెద్ద కుర్చీలో కూర్చోబెడితే గానీ ఈ కుర్చీ వేయకుండా ఆఫీసర్లు కురుసబుద్ధి చూయించుకుంటున్నారని అలుగుడైతే ఆగేటట్టు లేదు అని అనుకుంటున్నారట కడప జనం.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు.
ఇప్పుడు కార్లు ఉన్నోళ్ళు మంచిగా ముచ్చట, కార్లలో పోతుంటే మంచిగానే అనిపిస్తుంది. కానీ కొంచెం లాపర్వతోటి ఉన్న అపాయాలు కూడా ఎంబడే ఉంటాయన్న సంగతి యాది మరవద్దు చెప్తున్నా. కార్ల డోర్లు కొద్దిసేపటికి ఆటోమేటిక్గా లాక్ అవుతుంటాయి తెలుసు కదా. కాబట్టి చిన్నపిల్లగాళ్ళు ఉన్నప్పుడు అద్దాలు దించి ఏమైనా పనులు ఉంటే చేసుకోవాలి, లేదంటే ఇగో గిసొంటి పరిశానలే ఎదురవుతుంటాయి. అబ్బా జర్రంతల ఎంత ఘోరం తప్పాను. కారు డోర్లు లాక్ అయిపోయి సంటి పిల్లను బయటకు తీస్తాందుకు తన్లాడాల్సి వచ్చింది వీళ్ళు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో పెళ్లి ఉంటే చూసుకొని ఇంటికి పోతున్నారట. ఇక సుల్తానాబాద్లో రోడ్డు పక్క కారు ఆపి బేకరీలో పోయి ఏందో కొందామని పోయిరట. కారు చాపి కారు లోపట్నే పెట్టిపోయారు. ఆ టైంలో చిన్న బుజ్జి కూడా కారులోనే ఉన్నది. వీళ్ళు పోయిన జరిసేపటికే కారు డోర్లు లాక్ అయిపోయినాయి. బాగా టెన్షన్ అయిపోయారు. పాపకేమో గాలి అడక చెమటలు పడుతున్నాయి. ఇక మళ్ళీ వచ్చి డోర్ తీస్తాందుకు బాగానే కోషిష్ చేసిరు. ఇక మస్తు మంది జామ్ అయ్యారు. వాళ్ళకు తెలిసిన విద్యలన్నీ ఈ తీరులో ప్రయత్నాలు చేసిరు. ఇక అద్దం బలగ కొడదామని బాగా మంది అన్నారు. కానీ ఒక బ్రదర్ ఉండి స్కేల్ పెట్టి తీద్దాం ఆగురే అని చెప్పి మస్తు అన్లాడిండు. కానీ ఎంతకు రాలే అద్దం. ఇంకో బ్రదర్ ఏమో చేయి పట్టి అద్దాలు వలగొట్ట చూసిండు. ఏ ఏదన్నా ఇసురతోటి వలగొట్టాలి కానీ చేయితోటి వలగొడితే పలుకుతా, అది అటుగా చేయికి దెబ్బ తగులుతుంది ఆగు బ్రదరు అని చెప్పి కొందరు ఆపిరు. ఇక ఇట్లా కాదని ఈ అన్న వచ్చి ఫోన్లో యూట్యూబ్ వీడియో చూపెట్టి ఇగో ఈ డోర్ కాడ ఉన్న కటకను ఇట్లా అనరా తల్లి డోర్ వస్తుందని ఇట్లా అద్దంలోకి వెళ్ళి వీడియో చూపించిండు. పాప ఇక వీడియోలు ఉన్నట్టే డోర్ లాక్ కటకను వచ్చింది. కాతం ఇక డోరు ఠక్కినొచ్చింది. అందరు సప్పాట్లు కొట్టి షబ్బాష్ బేటా అని ఎత్తుకొని ముద్దాడిరు. సంటిది కూడా ఇక మంచిగా నవ్వబట్టింది ఇట్లా.
చూసిరు కదా డోర్లు లాకైతే ఎంత పరిశాన్ ఉంటుందో. అందుకే పిల్లగాళ్ళను అట్లా కార్లనే ఉంచిపోతే ఎందుకైనా మంచిదని అద్దాలు కిందికి దించి పెట్టాలి, లేదంటే ఏసీ చాలు చేసే ఉంచాలి. కమ్సే కమ్ డోర్లు లాకైనా లోపట ఉన్న వాళ్ళకి గాలన్నా ఆడుతుంది. ఇక లాక్ అయిన డోర్లు ఎట్లనో గట్లా తీసేదాకా టెన్షన్ ఉండదు. ఇక ఇదే ఇంజన్ ఆఫ్ చేసినాక డోర్లు లాక్ అయిపోయి అందులో ఇట్లా పిల్లగాళ్ళు ఉంటే గిదే తీర్లా పరిశాన్ ఉంటుంది. కార్లు నడిపేటోళ్ళు ముఖ్యంగా పిల్లగాళ్ళతోటి పోయినప్పుడు పైలం ఉండాలి, ఇగో లేకుంటే ఇసొంటియే పరిశాన్లు అవుతాయి. అసలే వానలు దంచి కొడుతున్నాయి అంటే వాతావరణం వాళ్ళు వానలు పడతాయని చెప్పిన టైంలో కాకుండా వాడికి ఇష్టం ఉన్న టైంలో వానలు పడుతున్నాయి. వానలు పడ్డ టైంలో రోడ్ల మీద నీళ్లు పండుకొని ఉంటున్నాయి, రోడ్లేమో తడిగి ఉంటాయి. అందుకే రోడ్ల మీద పోయేటోళ్ళు కార్లలో పోయేటోళ్ళు నిదానంగా పోవాలి. మనం డ్రైవింగ్లో తోపులమేహే అని స్టీరింగ్ను గిర్ర గిర్ర తిప్పి ఎక్సలేటర్ తొక్కుడు తొక్కి నిమ్మకాయలు తొక్కినట్టు తొక్కితే సైడ్ ఎఫెక్ట్లు ఇగో గిట్లుంటాయి. అబ్బా సావు తప్పి కారుకు సొట్టవాడు అంటే ఇదేనేమో. చూస్తురా రోడ్ల మీద పోవాల్సిన కారు కాలువలున్నది, పడవకు తాడు కట్టి గుంజినట్టే కారుకు తాడు కట్టి గుంజుతున్నారు ఇట్లా. పడవంత కారు కదా అని నీళ్ళల్లో పడవ లెక్కనే పోతుంది అనుకున్నాడా ఎట్లా? నీళ్ళల్లో అది కూడా కాలువలు ఎట్లా పోయిందనే కదా మీ అనుమానం. అయితే ఈ కారు అన్న సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం కల్లూరు నుంచి పోతుంటే కారు కంట్రోల్ తప్పి సాగరు ఎడమకని అలా డైవింగ్ చేసిందట. ఇక ఈ కారు నడుపుతున్న అన్నకు ఇంకా కారు స్టీరింగ్ పట్టే బాకి బాగానే ఉన్నది. జప్పన నీళ్ళకెళ్ళి దుంకి ఒడ్డు మీద చేరిండు. కారు మాత్రం కాలువల మునకలేసింది. ఇక చుట్టుముట్టున్నోళ్ళకి చెప్తే అందులో గజ ఈతగాళ్ళు వచ్చి కారుకు తాడు కట్టి ఒడ్డుకు గుంజుకొచ్చిర్రు ఇట్లా. కారు కాలువల నిండా మునకలేసింది కాబట్టి ఇక అది పనికొచ్చుడు కష్టమే అనిపిస్తున్నది. ఇన్సూరెన్స్ ఉంటే ఏమన్నా బచాయించినట్టు, లేదంటే తూర్పుకు తిరిగి దండం పెట్టుకునుడే అవుతుంది. గిసొంటివి కావద్దంటే కాలువ ఒడ్డుల మీదకి వెళ్ళి పోయినప్పుడు, తడి రోడ్ల మీద పోయినప్పుడు జర కంట్రోల్ అయ్యే స్పీడ్లో పోవాలి. ఈ ఎండాకాలంలో వానలు పడుడేందో, వానాకాలంలో ఎండలు కొట్టుడేందో నాశనకాలానికే ఉన్నట్టున్నది కదా అని మనం అందరం తిట్టుకుంటాం కదా అప్పుడప్పుడు. ఇక వాతావరణం గడబిడైతే గసొంటి నాశనకాలమే వస్తుంది. ఆ వాతావరణం ఖరాబ్ అయిపోయి ఇప్పుడు దునియా మీద ఓ దేశమే లేకుండా పోతున్నది. పబ్లిక్ అంతా ముల్యామూట చదురుకొని ఏమున్నదక్కో ఏమున్నదక్క అని ఏడ్చుకుంటా శరణు శరణు అని శరణార్థులు చెప్పుకుంటా శరణార్థులై బయటి దేశాలకు వలస పోతున్నారు ఇట్లా. తువ్వాలకు ఎంత కష్టం వచ్చింది. తువ్వాలంటే తుడుచుకునేదో జబ్బ మీద వేసుకునే తువ్వాలో కాదు, పసిఫిక్ మహాసముద్రంలో ఉండే ఒక బుడ్డ దేశం. ప్రపంచ పటంలో ఆవగింజంత చిన్నగా కానొస్తుంది. పాలు పొయ్యి మీద పెట్టి పొంగొచ్చే లోపల ఆ దేశం అంతా చుట్టి మళ్ళీ ఇంటికి రావచ్చు. గంత బుడ్డ దేశం. జనాభా కూడా జస్ట్ పదివేలే. అంటే మన తాన ఓ మామూలు మేజర్ గ్రామ పంచాయతీ ఊర్లుండే జనాభా అన్నట్టు. ఇప్పుడు ఈ జనాభా అంతా మూటామూల్యే చదురుకొని ఊరి ముఖం మళ్ళా చూడమనుకుంటా కడసారి సూపులు చూసుకొని కన్నీళ్లతోటి బయటి దేశాలకు శరణు చొచ్చిపోతున్నారు. భూమి మీద పొగబెట్టి భూమికి శీతరం పొడిచి మైనింగులు చేసి సముద్రాలలో కెమికల్స్ చెత్త అంతా తెచ్చి పారబోసే వరకు వాతావరణం ఖరాబ్ అయిపోయి జీవరాశులు జీవిడిచి భూమి మీద జీవరాశుల బ్యాలెన్స్ తప్పిపోయిందట.
ఇక ఆ ఎఫెక్ట్ తోటి భూమి వేడెక్కి మంచుగుట్టలు కరిగిపోయి నీళ్ల రూపంలో సముద్రంలో కలిసిపోతున్నాయి. దాంతో సముద్రాలలో నీళ్ళ లెవెలు బాగా పెరుగుతున్నాయి. అవి అట్లా పెరిగే వరకు ఇప్పుడు తువాలు దేశమే లేకుండా పోతున్నదట. నడి సముద్రంలో ముత్యమంత జాగతోటి తొమ్మిది ద్వీపాలున్న ఈ బుడ్డ దేశమే తువాలు. రెండు వేల యాభై వరకు ఈ దీవుల దేశం సముద్రంలో పడవ మునిగినట్టు మునగబోతున్నది. అందుకే ఇప్పటి సందే దేశంలో ఉన్న జనం అందరినీ ఖాళీ చేపించి దగ్గర పట్టులో ఉన్న ఆస్ట్రేలియా దేశానికి సాగదోలుతున్నది అక్కడి సర్కారు. తువాలు దేశం పరిస్థితి అర్థం చేసుకొని ఆస్ట్రేలియాలు కూడా ఇక వీళ్ళందరినీ వాళ్ళ దేశంలో ఉండేటందుకు పెద్ద మనసు చేసుకొని ఒప్పుకున్నారట. వచ్చిన వాళ్ళందరికీ పర్మనెంట్ రెసిడెన్స్ ఇచ్చి కొలువులు చేసుకునేందుకు కూడా పర్మిషన్ ఇస్తున్నారట. ఇప్పటికే ఎనిమిది వేల మంది ఆస్ట్రేలియా పోయేటందుకు దరఖాస్తు పెట్టుకున్నారట. ఇక అందులో మొదలు ఓ మూడు వందల మందిని అయితే తొలసూరు దేశంలోకి వెళ్ళి ఆస్ట్రేలియాకు తరలిచ్చిర్రు. విడతల కొద్దీ తతిమ మందిని కూడా తీసుకపోతారట. ఇక ఇట్లా సముద్రాలలో నీళ్ళ లెవెల్ పెరిగి రెండు వేల యాభై నాటికి ఇరవై రెండు కోట్ల మంది ఇల్లు బాకీ లేకుండా అయిపోతారని వాతావరణ సైన్స్ వాళ్ళు చెప్తున్నారు. మన దేశంలో కూడా సముద్రం పొంటి ఉండే సిటీలకు ఇదే ముప్పు ఉన్నదట. సముద్రాలలో కెమికల్స్ చేత వారబోసుడు ఆపాలే, సముద్రంలోకి వెళ్ళి సమృద్ధిసుడు తగ్గియాలే, ప్రకృతికి నష్టం చేస్తే అది మనల్ని బతకకుండా చేస్తుందన్న సోయితోడి మెదలాలని చెప్తున్నారు వాతావరణ సైన్స్ వాళ్ళు. ఇప్పటికైనా కళ్ళు తెరవకుంటే భవిష్యత్తు రోజులలో వినాశనమే ఉంటుందని అంటున్నారు. Happy birthday to you, happy birthday to you, happy happy birthday to you. నువ్వు నిండు డెబ్బై ఏండ్లు రందిరౌసు లేకుండా చల్లగా బతకాలి, అనుకున్నవన్నీ మంచిగా అయిపోవాలి. అగో ఎవరైనా నిండు నూరేళ్ళు అంటారు కానీ నువ్వేందన్నావు డెబ్బై ఏండ్లు అంటున్నావు. పుట్టిన బర్త్డే రోజు ఎక్కడన్నా గట్లుంటుందా అని గరానికి వచ్చారు సుమి. మీకు అసలు సంగతి తెలియదు కదా. అసలు పుట్టినరోజు ఎవరిదంటే మన బర్త్డే బాయ్ సంతోష్ది. సంతోషు ఏడున్నావోయ్? ఆగో బర్త్డే బాయ్ ఫుల్ చిల్లున్నాడు కదా. అబ్బా లక్కీ బాయ్, రెండు కేకులు తెచ్చిర్రు కదా మనోని కోసం. బర్త్డే అని ఏనుగును చూపిస్తున్నారేంది అనుకునేరు. అవు మరి సంతోష్ అంటే మనిషి కాదు ఏనుగే. ఈ సంతోష్ అనే ఏనుగుకు ఈ పంద్రా ఆగస్టు నాడు యాభై ఐదేండ్లు నిండినాయట. అందుకే పంద్రా ఆగస్టు నాడు పుట్టిన సంతోష్కి ఇట్లా చెరుకుతోటి చేసిన తీయటి కేకులు గోపించి తినిపించిర్రు ఫారెస్ట్ ఆఫీసర్లు. ఇక బర్త్డే బాయ్ని ముద్దుగా ముస్తాబు చేసి తీసుకొచ్చిర్రు. తమిళనాడులున్న ముదుమలై రిజర్వ్ జంగల్లున్న ఏనుగుల క్యాంపులు ఉంటున్నాడు ఈ సంతోష్. ఇక అలా బర్త్డే సంబరాలు మస్తుగా చేసిరు ఆఫీసర్లు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పుట్టిన ఏనుగుకు సంతోష్ అని పేరు పెట్టి ఫారెస్ట్ వాళ్ళే సాదుకుంటున్నారట. ఇక సంతోష్కు బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తుంటే మస్తు మంది టూరిస్టులు కూడా వచ్చి సూసుడే కాకుండా సప్పట్లు కొట్టి happy birthday Santosh, happy birthday Santosh అని చెప్పి పాటలు పాడిర్రిగా. సంతోష్ పుట్టినరోజు కేకులు కోపించి ఆఫీసర్లు మనిషికింత ముద్ద తినబెట్టిర్రు.
ఇక టూరిస్టులంతా కూడా సెలబ్రిటీల లెక్కనే ఏనుగు సంతోష్ తోటి ఫోన్ల మెమరీ నిండేదాకా ఫుల్ ఫోటోలు తీసుకున్నారు.
We have celebrated the Independence Day by hoisting the tricolor, and it also adds to a special moment that our camp-born elephant Santosh has turned fifty-five today, and we have celebrated his birthday also on this occasion.
ఈ ఏనుగుల మందల ఈ సంతోషం మస్తు హ్యాండ్సమ్ ఏనుగట. అందుకే ఏనుగుల క్యాంపుల అందగాడు అని పిలుచుకుంటారట ఈ ఫారెస్ట్ వాళ్ళు. ఏనుగులు గిన్నేళ్ళు బతుకుతాయి అంటే ఆవు ఏనుగుల ఆవుసు డెబ్బై ఏళ్ళ దాకా ఉంటుంది అటు ఇటు. ఇక మంచి తిండి తిని రందిరౌసు లేకుండా బతుకుతే ఇంకొంచెం ఎక్కువ కూడా బతుకుతాయని చెప్తున్నారు ఫారెస్ట్ ఆఫీసర్లు. ఇగో ఈ ఇయాల్టి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి మస్తున్నాయి. రేపు మళ్ళా కలుద్దాం. అంతవరకు ఏం చేస్తారు చూస్తూనే ఉండాలా మళ్ళా tv nine. ఉంటా మళ్ళా.